హలో నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ mani from Bezawada. ఈరోజు శ్రావణ శుక్రవారం మూడో వారం అండి. నేను వరలక్ష్మి వ్రతం అనేది చేసుకుంటున్నాను. ముందు రోజు నైట్ ఎలా ప్రిపేర్ చేసుకున్నాను అన్నీ అనేది పెట్టాను కదండి వీడియో, దాని పార్ట్ టూ అనమాట ఇది. అయితే పొద్దున్న పొద్దున్నే ఫోర్ థర్టీకి లేచానండి. లేచి బయట చూస్తే మొత్తం చీకటిగానే ఉంది. ఇంకా అయినా ఇంకా పనులన్నీ చేసుకోవాలిగా, తప్పదుగా. అందుకనే బయట వెళ్ళి ముందు లైట్లు అవి వేసుకొని నిద్ర మత్తు పోవాలని ఫస్ట్ ఫేస్ వాష్ అయితే చేసుకుంటున్నానండి. ఫేస్ వాష్ చేసుకొని ఇంకా బయట అంతా కడిగేసుకున్నానండి. కడిగేసుకుని ఇల్లంతా కూడా ఊడ్చుకొని మాపు పెట్టుకొని అన్నీ చేసేసానండి క్లీన్గా. ముందు ముందు ఈ పనులు చేసుకున్న తర్వాతే కదా స్నానానికి వెళ్ళాలి, అందుకని ఇలా నీట్గా చేసుకొని ఇంకా స్నానానికి అయితే వెళ్ళిపోయానండి. స్నానం చేసి వచ్చేసాను. ఇంకా ఇంకా పూజ ప్రసాదాలు అన్నీ వండాలి కాబట్టి నైట్ నైట్ డ్రెస్ అవన్నీ వేసుకోకూడదు కదండి. అందుకనే ఇలాంటి లాంగ్ టాప్ అనేది నా దగ్గర ఉంటే ఇది వేసుకున్నాను. ఇంకా పూజలో కూర్చునేటప్పుడు శారీ కట్టుకోవచ్చని ఇంకా బొట్టు పెట్టుకుని ఇంకా వంట చేయడానికి వంట అయితే చేస్తున్నానండి. స్టార్ట్ చేయాలి. ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఒకవైపు ఏమో ఫస్ట్ పులిహోరకి రైస్ పెట్టుకుంటున్నాను. నేను ప్రసాదాలన్నీ చాలా ఎక్కువే వండాలండి, ఎందుకంటే మా ఫ్యామిలీ అంత పెద్దది. బయట వాళ్ళకంటే తాంబూలం పెడతాం కానీ శనగలు ఒక్కటే పెడతాంగా. కానీ మా ఫ్యామిలీ, మా తోటికోడళ్ళు, పిల్లలు అందరూ వస్తారండి. వాళ్ళందరి కోసం అయితే మాత్రం నేను ఈ ప్రసాదాలన్నీ పెడతానన్నమాట. అందుకనే పులిహోర ఏ ప్రసాదాలైనా కొంచెం ఎక్కువగానే చేసుకుంటాను. ఒక సైడ్ ఏమో పులిహోరకు పెట్టి ఇంకొక సైడ్ శనగలు పెడదామని ఇంకా శనగలు పెట్టేసి ఇంకా వంటలన్నీ స్టార్ట్ చేసేసానండి. ఇంకా వంటలన్నీ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత ఇంకా అమ్మవారిని రెడీ చేసుకుంటున్నాను. అప్పటికే నైన్ థర్టీ ఇలా అయిపోతుందని ఇంకా వంటలన్నీ చూపించలేకపోయానండి తొందర తొందరగా చేయడం వల్ల. నేననే నేను వరలక్ష్మి వ్రతానికి శారీ తీసుకుంటాం కదండి, అందులో వచ్చిన బ్లౌజ్ పీస్ని ఇలా అమ్మవారికి కడతానన్నమాట. మిగతా శారీ మీద ఇంకో బ్లౌజ్ పీస్ పెట్టి పక్కన తాంబూలం అవి పెట్టి పెట్టుకుంటాను.
ఇంకా అమ్మవారిని అయితే ఇలా మొత్తం ఇలా రెడీ చేసి పెట్టానండి. నైవేద్యాలు అయితే పులిహోర, పరమాన్నం, గారెలు, బూరెలు, శనగలు చేశానండి. ఇలా ఫైనల్గా ఇలా రెడీ చేసుకున్నాను అనమాట అమ్మవారిని. ఎలా ఉందండి మా ఇంటి లక్ష్మీదేవి? ఇంకా తర్వాత ఇంకా పూజ స్టార్ట్ చేసి కథ స్టార్ట్ చేసామండి. నేను కథ అనేది చదువుకోవట్లేదు, ఫోన్లో ఆన్ చేసి పెట్టుకున్నాను. మేము పూజ చేసుకునేటప్పుడు పిల్లలు వీడియో తీశారండి. ఇంకా మాది చిన్న ఇల్లు అవ్వడం వల్ల చీకటిగానే వచ్చింది, వాళ్ళకి తీయడం కూడా సరిగా రాలేదు. ఇంకా తాంబూలం ఇచ్చిన క్లిప్స్ కూడా చాలా వరకు పోయినాయండి. ఇంకా పూజ అది అయిపోయినాక కొబ్బరికాయ అది అయితే మాత్రం కొట్ట లాస్ట్లో కొట్టుకోవాలిగా, కొట్టేసుకుంటున్నానండి. కొబ్బరికాయ అది కొట్టినాక పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా తర్వాత తాంబూలం అది ఇచ్చేసుకోవాలి అంతే. అంతా కంప్లీట్ అయిపోయాక ఇంకా మా వారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత ఇంకా అందరికీ తాంబూలం ఇచ్చుకున్నాను. వీళ్ళేనండి మా ఇంటికి వచ్చిన లక్ష్మీదేవులు, వీళ్ళందరికీ తాంబూలం ఇచ్చానమాట. ఇంకా చిన్నపిల్లలకు కూడా ఇచ్చానండి. ఇంకా ఈరోజు ఇలా చాలా హ్యాపీగా గడిచిపోయిందండి వరలక్ష్మీదేవి వ్రతం అనేది. ఈరోజు నేను ఇలా చేసుకున్నాను. మీరందరూ ఎలా చేసుకున్నారనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్, thank you.